హాయ్ అందరికీ, MIDDLE CLASS RUCHULUకి స్వాగతం. ఈరోజు ఎండు చేపల ఇగురు చేసాం. ముందుగా ఎండు చేపలను కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తరువాత కొంచెం పసుపు వేయాలి. పక్కన పెట్టిన ఎండు చేప ముక్కలను ఫ్రై చేసుకోవాలి. తరువాత కడాయిలో మరికొంచెం నూనె వేసుకొని పోపులు వేసుకోవాలి. పోపులు వేగిన తరువాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. బాగా ఫ్రై అయ్యాక తరిగిన టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా మగ్గడం కోసం సాల్ట్ స్పూన్ వేసుకోవాలి. టమాటా ఫ్రై అయ్యాక తగినంత కారం వేసుకోవాలి. టమాటా బాగా ఫ్రై అయ్యాక ఫ్రై చేసిన చేపలను వేసుకోవాలి. మసాలాలు బాగా చేపలను పట్టే వరకు వేయించుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని తీసుకొని అందులో వేయాలి. తరిగిన కొత్తిమీరను వేయాలి. కొంచెం చికెన్ మసాలా వేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎండు చేపల ఇగురు తయారైనట్టే.